కర్నూలులో జరిగిన ఒక సంఘటన. ఒక డాక్టర్ని నర్సు ప్రేమించిందట. కానీ అతను ఆ అమ్మాయిని చేసుకోకుండా వేరే బయట డాక్టర్గా చేస్తున్నామని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ నర్సు ఖర్చు కట్టి కర్నూలు మెడికల్ కాలేజీలో జరిగింది ఇదంతా. అందుకని ఆ అమ్మాయి అక్కడ ఎయిడ్స్ పేషెంట్కి ఉన్న బ్లడ్ని తీసుకొచ్చి ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని భార్యకి ఎక్కించింది. లవ్ చేసిందేమో ఇతన్ని, కానీ ఎయిడ్స్ ఇంజెక్షన్ తీసుకెళ్ళి ఆవిడ స్కూటీ మీద వెళ్తుంటే ఆటోతో అడ్డం కొట్టించి పడిపోయేటట్టు చిన్న యాక్సిడెంట్ క్రియేట్ చేసి దెబ్బలు తగలపోయినా నలుగురు వచ్చేసి గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తున్నట్టు డ్రామా ఆడి ఆటోలో ఉన్న డాక్టర్కి ఇంజెక్షన్ చేశారు వీళ్ళు, ఎయిడ్స్ ఇంజెక్షన్. చేయంగానే ఆవిడకి అప్పటికే అర్థమైందిట, నా మీద ఏదో విషప్రయోగం జరుగుతుంది అనుకుంటారు కానీ ఎవరైనా చంపాలనుకుంటున్నారు లేకపోతే ఏదో చేద్దాం అనుకుంటున్నారు అనుకుంటారు కానీ ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తారని ఎవరైనా అనుకుంటారండి హెచ్ఐవి. ఆవిడకి వెంటనే ఆ డాక్టరు భార్యకి ఇలా జరగంగానే అతను వచ్చి హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్లు చేయించి అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏంటి ఇంజెక్షన్ ఎవరు చేశారు అని ఎంక్వైరీలు చేస్తే ఆ నలుగురితో పాటు ఈ స్టాఫ్ నర్సు కూడా బయటపడింది. కర్నూలులో జరిగిన సంఘటన. ఒక నర్సు ఒక డాక్టర్ని ప్రేమించి అతను పెళ్లి చేసుకోకపోవడంతో అతని మీద ప్రేమతో అతని భార్యకి హెచ్ఐవి ఎక్కించింది. చూసారా? అంటే ఒక ఎయిడ్స్ పేషెంట్ని రక్తాన్ని ఇలా పగలకి ప్రతీకారాలకు కూడా వాడుతున్నారు. మనం చెప్పటం కూడా తప్పు ఈ వీడియోలో, ఎందుకంటే ఇలా చూసి అందరూ నేర్చుకుంటారు. అదే పరిస్థితులు అలా ఉన్నాయి. అందుకని తగు జాగ్రత్తల్లో అందరూ ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎవరు ఏ రకంగా చంపుతారో, ఏ రకంగా పగ తీర్చుకుంటారో, ఏదైనా ఉంటే అతను ఆ అమ్మాయి గొడవ పడాలి తప్ప ఏ భం శుభం తెలియని అతన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన అమ్మాయికి ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది, చక్కగా మంచి ఊహలతో ఆడపిల్లలు ఎంతో చదివి కష్టపడి డాక్టర్లు అయ్యి ఎంతో సాధించాలని డాక్టర్ వృత్తిని చేపడితే ఈ నర్సు వచ్చి ఆవిడకి ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇప్పిస్తే మందుందా, తగ్గుతుందా, క్యూర్ అవుతుందా? ఒక పేషెంట్ లాగా జీవోత్సవంలాగా మానసిక క్షోభతో బతకాలా? ఎవరో చేసిన పాపానికి ఇంకోళ్ళు ఎందుకు బలివ్వాలి? నర్సుకి ఎవరి మీదో ప్రేమ పుడితే సర్దుకోవాలి. డాక్టర్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆ డాక్టర్లు డాక్టర్లు పెళ్లి చేసుకున్నారు కదా అని ఇంకో స్టాఫ్ నర్సును చూసుకుని ఇంకోటి చూసుకుని పెళ్లి చేసుకోవాలి. అంతేగాని నీ ఇష్టారాజ్యంగా ప్రేమించింది కాకుండా పగ పెంచుకోవడం, ఆ మనిషిని ఇలా ఈ రకంగా చంపడం పక్క వాళ్ళని చాలా దారుణంగా ఉన్నాయి. ఇది పరిస్థితులు. చాలా చాలా బాధగా అనిపించిందండి నిజంగా. అమ్మాయి జీవితాన్ని ఎంత ఇదిగా చేసిందంటే దాని బదులు గొంతు పిసికి చంపిన అమ్మాయికి విముక్తి కలిగేదేమో అనిపించింది నాకు. మానసిక క్షోభ ప్రతి నిమిషం పాటు అంత దారుణంగా చంపింది, చంపేటట్టు చచ్చిపోయేటట్టు చేసింది. ఆ అమ్మాయికి గుండె ధైర్యం ఉండి ఆ వ్యాధి తొందరగా తగ్గిపోవాలని, వీళ్ళకి కనీసం వెంటనే ఇలాంటి వాళ్ళకి వెంటనే కోర్టు ఉరిశిక్షలు విధిస్తేనే ఇంకోడు భయపడతాడు చేయటానికి. మామూలు శిక్షలు మామూలుగా వాళ్ళు వదిలేసే విధంగా చేస్తే కనుక ప్రతి ఒక్కడు ఇలాంటి పనులే చేస్తారు. కోర్టు కూడా ఉరిశిక్ష విధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కామెంట్లో అదే రిక్వెస్ట్ చేయండి. కోర్టుకి ఏం చెప్తారు అంటే ప్రజలకు కానీ తీర్పు ఎలా ఉండాలి అంటే ఇట్లాంటి పనులు చేస్తున్న వాళ్ళకి మరణశిక్ష ఖచ్చితంగా పడే విధంగా ఉండాలి అని చెప్పి మనం తీర్పులు ఇచ్చే విధంగా పోరాడదాం. ఓకేనా?